Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్లో భాగంగా మూడు జిల్లాలకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ అయితే కంప్లీట్ కావడం జరిగింది. ఆ కంప్లీట్ అయినటువంటి త్రీ డిస్ట్రిక్ట్స్లో టూ డిస్ట్రిక్ట్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్, క్వాలిఫైడ్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే రిలీజ్ చేశారు. ఆ టూ డిస్ట్రిక్ట్స్కి సంబంధించి ఎవరు క్వాలిఫై అయ్యారు ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
డీటెయిల్స్లోకి వెళ్లే ముందు డిసెంబర్ సెవెంత్ నుంచి జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి మనకి ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంత తక్కువ టైంలో మీరు ఎక్కువ ప్రిపేర్ అయ్యి ఎక్కువ మార్కులు గెయిన్ చేయాలి అంటే మీకోసం వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో తెలంగాణ కోర్టు ఉద్యోగాలకి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్, అలాగే జీకే అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి టెన్ థౌసండ్ ప్లస్ బిట్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి టెన్ థౌసండ్ ప్లస్ బిట్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకేకి సంబంధించినటువంటి ఆల్ టాపిక్స్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మేము మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు డెమో పీడిఎఫ్ చూసి, ఫ్రీగా ఉన్నటువంటి పీడిఎఫ్ చూసి ఈ కోర్స్ అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్లో బీఎస్కే జాబ్స్ అని చెప్పేసి యాప్ లింక్ ఉంటుంది. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ చేసుకున్న తర్వాత హోమ్ పేజ్లో మీకు టీఎస్ ఎగ్జామ్స్ అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ వన్ నైంటీ నైన్ రూపీస్కి సంబంధించిన కోర్స్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఇప్పుడే కోర్స్ అయితే తీసుకోండి. రాబోయేటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాలకి ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తుంది.
ఫ్రెండ్స్, ముందుగా చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్లో భాగంగా టోటల్గా ట్వంటీ ఎయిట్ డిస్ట్రిక్ట్స్ నుంచి మనకి నోటిఫికేషన్స్ రిలీజ్ అయితే అందులో మనకి జనగామ జిల్లా, హనుమకొండ జిల్లా, వరంగల్ జిల్లాలకి సంబంధించి ఈ మూడు జిల్లాలకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ ఆల్రెడీ కంప్లీట్ కావడం జరిగింది. హనుమకొండ జిల్లాకి డిసెంబర్ ఫస్ట్న కండక్ట్ చేశారు. వరంగల్, జనగామ జిల్లాలకి నవంబర్ థర్టీయత్న ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో మనకి జనగామ అలాగే వరంగల్ జిల్లాలకి సంబంధించి ఆ పర్టికులర్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ని రిలీజ్ చేస్తూ మనకి నోటీస్ని అయితే ఆ జిల్లా కోర్టుకి సంబంధించినటువంటి అథారిటీ వాళ్ళు రిలీజ్ చేశారు. ఇందులో జనగామ జిల్లాకి సంబంధించిన డీటెయిల్స్ చూడాలి అనుకుంటే మీరు ఆ జిల్లా కోర్టు వెబ్సైట్లోనికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఉంటుందన్నమాట, result for the post of steno or typist in District Legal Services Authority అని, అలాగే qualified list in written examination for the post of steno or typist అని చెప్పేసి ఉంటుంది. ఆ డీటెయిల్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఉంటాయి. By following the rule of qualifying marks for reservation candidates as mentioned in the notification, the authority hereby declared the below mentioned candidates with hall ticket numbers as qualified in the written examination conducted on thirty eleven two thousand twenty four అని చెప్పేసి ఇచ్చారు. సో ఎగ్జామినేషన్ కండక్ట్ చేసింది thirty eleven two thousand twenty ఫోర్న. So reservation ఉన్నటువంటి క్యాండిడేట్స్ ముగ్గురు సెలెక్ట్ కావడం జరిగింది. ఇంకా మిగిలినటువంటి క్యాండిడేట్స్ మొత్తం పద్నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు. సో పద్నాలుగు ప్లస్ ఈ మూడు కూడా కలిపితే మొత్తం పదిహేడు మంది ఈ జనగామ జిల్లాకి సంబంధించి స్టెనో are typist పోస్టులకి సంబంధించి షార్ట్ లిస్ట్ అవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ రిటన్ ఎగ్జామినేషన్లో వాళ్ళు క్వాలిఫై అయ్యారనమాట. సో వారికి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్స్ అన్నీ కూడా ఇక్కడ మనకైతే ఇచ్చారు చూడండి. సో టోటల్గా పదిహేడు మంది దీనికి సంబంధించి ఫస్ట్ రిటన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయ్యారు. సో ఈ జిల్లా నుంచి మనకి స్టెనో లేదా టైపిస్ట్ పోస్టులకి సంబంధించిన నోటిఫికేషన్ మాత్రమే వచ్చింది కాబట్టి సో ఆ పోస్టులకి సంబంధించి స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. ఆ స్కిల్ టెస్ట్కి సంబంధించిన డేట్ని ఫర్దర్గా ఇంటిమేషన్ చేయడం జరుగుతుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. The above candidates are required to attend skill test. The date for skill test will be intimated soon by this authority అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ పదిహేడు మంది ఎవరైతే ఉన్నారో వారి యొక్క హాల్ టికెట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. మేబీ ఎవరైతే ఎగ్జామినేషన్ రాశారో వాళ్ళే క్వాలిఫై అయినట్టున్నారు చూడండి. మీరు ఇక్కడ two four zero seven triple zero one, two four zero seven triple zero two, three four five six seven eight nine ten eleven twelve thirteen ఈ విధంగా చూసుకుంటే మనకి హాల్ టికెట్ నెంబర్స్ ఏవైతే ఇచ్చారో ఆ సీక్వెన్స్లోనే ఎవరైతే ఎగ్జామినేషన్ రాశారో వారు వరకు క్వాలిఫై అయినట్లుగా మనకి ఇక్కడైతే హాల్ టికెట్స్ నంబర్స్ ద్వారా మనకైతే తెలుస్తుందండి. సో నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తూనే ఉన్నాను, చాలా తక్కువ మంది అప్లై చేస్తారు, చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుందని. కాబట్టి ఈ ఎగ్జామ్స్ని మీరు అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. మేము ప్రొవైడ్ చేసిన one ninety nine rupees course తీసుకుంటే మీరు కూడా ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని హోమ్ పేజ్లో మీకు టీఎస్ ఎగ్జామ్స్ అని చెప్పేసి ఒక సెక్షన్ ఉంటుంది. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ టీఎస్ కోర్ట్ జాబ్స్కి సంబంధించినటువంటి కోర్స్ అయితే కనిపిస్తుంది, పీడిఎఫ్ కోర్సు. సో ప్రతి ఒక్కరు కూడా కోర్స్ తీసుకోండి. ఇది జనగామ జిల్లాకి సంబంధించిన క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అండి. తర్వాత మనకి వరంగల్ జిల్లాకి సంబంధించిన లిస్ట్ కూడా రిలీజ్ చేశారు. హనుమకొండ జిల్లాకి సంబంధించి ఇంకా మనకి లిస్ట్ అయితే రాలేదు. సో వరంగల్ జిల్లాకి సంబంధించిన లిస్ట్ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి మీరు రిక్రూట్మెంట్ అనేటువంటి సెక్షన్లోనికి రావాలి. రిక్రూట్మెంట్ అనేటువంటి సెక్షన్లోనికి వస్తే మీకు ఇక్కడ పర్టికులర్ స్కిల్ టెస్ట్కి సంబంధించి క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అయితే పెట్టారు. Steno or typist list of eligible candidates who are short list for skill test listed అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ పీడిఎఫ్ మీద క్లిక్ చేయండి. రిజల్ట్స్ వచ్చింది కూడా మనకి ఫోర్త్ డిసెంబర్ని. థర్టీయత్ నవంబర్న మనకి ఎగ్జామినేషన్ జరిగితే ఫోర్త్ డిసెంబర్న మనకి రిజల్ట్స్ అయితే ఇచ్చారు. జస్ట్ ఫోర్ డేస్లోనే మనకి రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. Recruitment steno typist list of eligible candidates who are short listing for short listed for skill test అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి the following candidates who appeared for written examination on thirty eleven two thousand twenty four for the post of steno typist are short listed for skill test అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఈ జిల్లా నుంచి కూడా మనకి స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించిన పోస్టులు రిలీజ్ అయ్యాయి కాబట్టి వాటికి సంబంధించి క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా మీరు హాల్ టికెట్ నెంబర్స్ చూడొచ్చు. ఎవరైతే అప్లై చేసి ఎవరైతే ఎగ్జామినేషన్ రాశారో ఆ సీక్వెన్స్లోనే అందరూ క్వాలిఫై కావడం జరిగింది. సో చాలా వరకు అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా క్వాలిఫై అయ్యారండి. అప్లై చేసి ఎగ్జామినేషన్ రాసిన ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫై అయ్యారు. సో మొత్తంగా ఇరవై మూడు మంది ఈ స్కిల్ టెస్ట్కి సంబంధించి క్వాలిఫై కావడం జరిగింది. స్కిల్ టెస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఈ రోజు అటెండ్ అవ్వాలని చెప్పేసి డేట్ ఇచ్చారండి, నేను ఇప్పుడే చూశాను. So the above candidates are required to appear for a skill test stenography and typing on seven twelve two thousand twenty four at district court premises Warangal at ten A M అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మీరు ఎప్పటికప్పుడు మీరు జిల్లా కోర్టు వెబ్సైట్స్ ఓపెన్ చేసి చూసుకుంటూ ఉండాలి, లేదంటే మీరు లాస్ అవుతారనమాట. సో ఇరవై మూడు మందిలో ఎవరైతే ఈ యొక్క డేట్ చూసారో వాళ్ళు స్కిల్ టెస్ట్కి వెళ్ళుంటారు ఈరోజు, లేదంటే మీరు మిస్ అయినట్లే. సో కాబట్టి ప్రతిరోజు రోజుకి ఒక త్రీ ఫోర్ టైమ్స్ లేదా పదిసార్లు అయినా కూడా మీరు సైట్ ఓపెన్ చేసి చూస్తూ ఉండండి. డిస్క్రిప్షన్లో నేను సైట్ లింక్ కూడా పెట్టేశాను. సో మీరు ప్రతిదీ కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. ప్రతిదీ మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవచ్చు. సో మీరు ఏ జిల్లాకు సంబంధించి అప్లై చేశారో వారైతే చూసుకోండి. సో మొత్తం ఇరవై మూడు మంది స్కిల్ టెస్ట్కి సంబంధించి క్వాలిఫై అయ్యారు. వారికి ఈరోజు ఎగ్జామినేషన్ అయితే ఉంది స్కిల్ టెస్ట్కి సంబంధించి వరంగల్ జిల్లాకి సంబంధించి. సో వారు ఖచ్చితంగా ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యి ఉంటారని అనుకుంటున్నాను. నేను ఇప్పుడే చూశాను ఈ రిజల్ట్కి సంబంధించి. ఇంకా మిగిలినటువంటి హనుమకొండ జిల్లాకి సంబంధించిన రిజల్ట్స్ అయితే రాలేదు, వస్తే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఎగ్జామినేషన్ రాయనటువంటి వారు ఉంటే ఖచ్చితంగా one ninety nine rupees course అయితే తీసుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.